శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సృష్టిలోని ప్రతి అణువు కూడా దైవ సంకల్పంతోనే కదులుతూ ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కూడా ఆరు రోజులు మీ జీవిత కాలంలో మర్చిపోలేని మరుపులు మారబోతున్నాయండి. ఇది మీరు అనుకున్నట్టుగా కేవలం సాధారణ వార ఫలమో లేదా రాశి ఫలమో కాదు. ఇది మీ ఆత్మకు అందిన ఒక దైవ సంకేతం. గడిచిన కొన్ని నెలలుగా లేదా సంవత్సరాలుగా మీరు రాత్రిలో నిద్రపోకుండా కళ్ళు వాచిపోయేలాగా ఏడ్చినటువంటి కన్నీటి బొట్టుకు ఆ పరమశివుడి దగ్గర లెక్క తేలబోయే సమయం అయితే ఆసన్నమైంది. మీరు పైకి ఎంత గంభీరంగా, ఎంత ధైర్యంగా కనిపిస్తున్నా లోపల మాత్రం ఎవరికీ చెప్పుకోలేని ఒక నిశ్శబ్ద యుద్ధాన్ని అనుభవిస్తున్నారు. నమ్మిన వాళ్లే వెన్నుపోటు పొడిచినప్పుడు, నా అనుకున్న వాళ్లే మిమ్మల్ని ఒంటరి చేసినప్పుడు మీరు అనుభవించిన నరకం అంతా ఇంతా కూడా కాదు. కానీ వృశ్చిక రాశి వారు ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఓడిపోలేదు. దేవుడు మిమ్మల్ని పక్కన పెట్టలేదు. కేవలం సరైన సమయం వచ్చే వరకు మిమ్మల్ని ఒక వజ్రంలాగా తీర్చిదిద్దాడు. ఈ ఆరు రోజులు మీరు చూడబోయే మార్పులు మీ ఊహకు కూడా అందవు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఏకాంతంగా కూర్చుని ప్రశాంతంగా వినటానికి ట్రై చేయండి. వృశ్చిక రాశి వారు సహజంగానే అంతులేని సహనానికి మారుపేరు. మీరు ఒకరిని నమ్మితే ప్రాణం ఇస్తారు. కానీ అదే వ్యక్తి మోసం చేస్తే ఆ బాధను భరించటం మీకు చాలా కష్టమవుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానము, ప్రతి ఆర్థిక నష్టము, ప్రతి మనోవేదన మిమ్మల్ని కుంగదీయటానికి రాలేదు. అవి మీలోనే ఆత్మశక్తిని మరింత లోతుగా పెంచడానికి దేవుడు పెట్టిన పరీక్షలు. మీరు చాలాసార్లు అనుకుని ఉండొచ్చు, నేను ఏం తప్పు చేశాను, ఎందుకు నాకే ఇన్ని కష్టాలు అని. కానీ దేవుడు సమాధానం ఈ రోజు మీకు అందుతుంది. మీ జీవితంలో తలుపులన్నీ మూసుకుపోయాయని మీరు అనుకున్నప్పుడు ఆ దైవం స్వయంగా ఒక రహస్య మార్గాన్ని నిర్మించాడు. ఫిబ్రవరి పదకొండు నుంచి ప్రారంభమయ్యే ఈ ప్రయాణంలో మీ కష్టాలన్నీ కనుమరుగైపోతాయి. దేవుడు మిమ్మల్ని మోసం చేసిన వారిని దూరం చేసి మీకు మేలు చేసే దైవశక్తిని మీ ఇంట్లోనికి పంపిస్తున్నాడు. ఇకపై మీరు ఒంటరి వారు కాదు. ఆ పరమశివుడి అదృశ్య హస్తం మీ చేతిని పట్టుకుని నడిపిస్తూ ఉంటుంది. అయితే ఫిబ్రవరి పదకొండు నుంచి పదిహేను మధ్య కాలంలో మీ జీవితంలోనికి ఎన్ అనే అక్షరం పేరుతో మొదలయ్యే వ్యక్తి ప్రవేశించటం ఒక అద్భుతమైన మలుపు. ఈ వ్యక్తి గతంలో మీకు తెలిసిన వారైనా కావచ్చు, లేదా పూర్తిగా కొత్త వారైనా కావచ్చు. కానీ వీరి రాక యాదృచ్ఛికం మాత్రం కాదు. మీరు మీ జీవితంలోనికి ఒక సందేశాన్ని మోసుకు వస్తున్నారు. ఇన్నాళ్లుగా మిమ్మల్ని బాధిస్తున్న ఒక రహస్యానికి, మీ జీవితంలో జరిగిన ఒక పెద్ద మోసానికి సంబంధించిన నిజాన్ని మీరు మీ ముందుకు తీసుకొస్తారు. వీరి ద్వారా తెలిసే నిజం మొదట మీకు చేదుగా, కఠినంగా అనిపించినా అది మీ కళ్లకు ఉన్న పొరలను తొలగిస్తుంది. ఇప్పటి వరకు మీరు ఎందుకు ఆగిపోయారో, మీ అదృష్టం ఎందుకు ఆలస్యం అవుతుందో ఈ వ్యక్తి ద్వారా మీకు అర్థమవుతుంది. మీరు మీలోని ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పి మీరు తక్కువ కాదని, మీ ప్రయాణం ఇప్పుడే మొదలైందని గుర్తు చేసే ఒక గురువులాగా లేదా మార్గదర్శిలాగా నిలుస్తారు. ఈ ఆరు రోజుల్లో గ్రహాల కదలిక వల్ల వృశ్చిక రాశి వారికి వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తున్నాయండి. మీ రాశి అధిపతి కుజుడు బలమైన స్థితిలో ఉండటం వల్ల మీలో పోరాట పటిమ పెరుగుతుంది.
వృశ్చిక రాశి వారు స్వతహాగానే చాలా లోతైన ఆలోచనలు కలవారు. అయితే ఈ ఫిబ్రవరి మధ్యకాలంలో ఆకాశంలో జరుగుతున్న గ్రహాల మార్పులు మీ జీవితాన్ని ఒక కొత్త మలుపు తీసుకురాబోతున్నాయి. అయితే మీ రాశి అధిపతి అయిన కుజుడు ఇప్పుడు అత్యంత బలమైన స్థితిలో ఉన్నాడు. దీనివల్ల మీలో ఏదైనా సాధించగలను అనే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉదాహరణకు గత కొన్ని నెలలుగా మీరు ఒక పని విషయంలో అవుతుందో కాదో అని భయపడి మీరు ఇప్పుడు ధైర్యంగా అడుగు వేస్తున్నారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడితే ఇప్పుడు వారికి మీ పనితో గట్టిగా సమాధానం చెప్పే శక్తి మీకు లభిస్తుంది. అయితే మీలో ఉన్న సోమరితనం పోయి ఒక తెలియని ఉత్సాహం మీ వెన్నంటే ఉంటుందన్నమాట. అయితే శనిదేవుడు ఇన్నాళ్లుగా మిమ్మల్ని తన స్వస్థానంలో ఉండి గమనిస్తూ వచ్చాడు. మీకు ఇబ్బందులు కలిగించి ఉండొచ్చు, కానీ అవన్నీ మీకు జీవిత పాఠాలు నేర్పటానికే. మీరు ఎవరిని ఎవరు నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంలో ఇప్పుడు మీకు ఒక స్పష్టత అనేది వస్తుంది. మీ ఓపికకు పరీక్ష సమయం ముగిసిపోయింది. ఇప్పుడు శనిదేవుడు మీకు తగిన న్యాయం చేసే కాలం అయితే మొదలైపోయింది. అంటే కష్టానికి తగ్గ ఫలితం ఎన్నాళ్ళు రాకపోయినా ఇప్పుడు వడ్డీతో సహా మీకు దక్కబోతోంది. అన్నింటికంటే ముఖ్యంగా దేవగురువు బృహస్పతి యొక్క దృష్టి, శుభ దృష్టి మీ రాశిపై పడింది. దీనివల్ల ఆర్థికంగా మీకు మార్గాలు సుగమమవుతాయి. పెండింగ్ లో ఉన్న కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు గానీ మీకు అనుకూలంగా మారటానికైతే ఈ రోజు చాలా బాగుంది. ఇన్నాళ్లుగా అప్పుల బాధతో ఉన్నవారికి కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న అశాంతి తొలగిపోయి శుభకార్యాల పట్ల చర్చలు మొదలవుతాయి. ఈ గ్రహాల కలయిక వల్ల మీ చుట్టూ ఉన్న అదృశ్య నెగిటివిటీ తొలగిపోతుంది. మీరు ఇది మీ భాగ్యోదయం అవుతుంది. ఈ సమయంలో మీరు భగవంతునిపై భారం వేసి ముందడుగు వేయండి. విజయం మీ పాదాక్రాంతం అవుతుంది. రాబోయే ఈ ఐదు రోజుల్లో వృశ్చిక రాశి వారు రెండు గొప్ప వార్తలు, శుభవార్తలు కూడా వినబోతున్నారు. మొదటిది మీ ఆర్థిక స్థితికి సంబంధించింది. ఇన్నాళ్ళు మీరు ఎంత కష్టపడినా చేతిలో డబ్బు నిలవక అప్పుల బాధతో సతమతమైపోయి పరిస్థితి మారుతూ ఉంది. రావాల్సిన బాకీలు వసూలు కావటం లేదు. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవటం ద్వారా ఆర్థిక స్థిరత్వం అనేది లభిస్తుంది. ఇక రెండవ శుభవార్త మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. మీ మనసుని గాయపరిచిన ఒక పాత సమస్యకి శాశ్వత పరిష్కారం అయితే దొరుకుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంఘంలో మీకు రావాల్సిన గౌరవం తిరిగి వస్తుంది. ఈ రెండు మార్పులు కూడా మీ కొత్త ఆశలను, విశ్వాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయి. ఇక ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి మానసిక ప్రవర్తన మరియు ఆర్థిక పునాది ఈ రెండు రోజులు కూడా వృశ్చిక రాశి వారికి ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చే రోజులన్నమాట. అయితే చంద్రునిది సంచారం మీ రాశికి అనుకూలమైన స్థానాల్లో ఉండటం వల్ల గత కొన్ని నెలలుగా మీ మనసుని పీడిస్తున్న గందరగోళం ఒక్కసారిగా పోతుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. ఇన్నాళ్ళుగా ఏం చెయ్యాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని భయపడిన మీరు ఒక ఖచ్చితమైన మార్గం అయితే కనిపిస్తుంది.
ముఖ్యంగా ఆర్థిక పరంగా చూస్తే నిలిచిపోయిన పాత బాకీలు వసూలు కావటం, లేదంటే మీరు పెట్టిన పెట్టుబడులు లాభాలు రావటం, లేదంటే ఈ రెండు రోజుల్లో కూడా మీకు ప్రారంభమవుతాయి. వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలు కుదురుతాయి. నిరుద్యోగులకి ఇంటర్వ్యూల నుంచి సానుకూలంగా సమాచారం అందుతుంది. అయితే ఇన్నాళ్లుగా మిమ్మల్ని తక్కువగా చూసిన వ్యక్తులు కూడా మీ పనితీరును చూసి ఆశ్చర్యపోయేలాగా మీ ప్రదర్శన అనేది బాగా ఇస్తారు. కుటుంబంలో ఉన్న చిన్నపాటి మనస్పర్ధలు తొలగిపోయి అందరూ మీ మాటకు విలువ ఇవ్వటం ప్రారంభిస్తారు. ఇది మీ జీవితంలో ఒక బలమైన ఆర్థిక పునాది పడే సమయం కాబట్టి ఏ అవకాశాన్ని మీరు వదులుకోకండి. ఇక ఫిబ్రవరి పదమూడవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఈ రెండు రోజులు కూడా సామాజిక గౌరవం మరియు ఆత్మ గౌరవం పునరుద్ధరణ ఈ రెండు రోజులు కూడా సూర్య భగవానుని అనుగ్రహం మీపై పరిపూర్ణంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు అంటే ఆత్మవిశ్వాసం మరియు అధికారం. వృశ్చిక రాశి వారు సహజంగానే కొంచెం అంతర్ముఖులుగా ఉంటారు. కానీ ఈ రెండు రోజుల్లో మీలోని నాయకత్వ లక్షణాలు బయటికి వస్తాయి. సమాజంలో లేదా మీ పని చేసే చోట మీకు రావాల్సిన గుర్తింపు దానంతటా అదే వస్తుంది. గతంలో మీపై ఎవరో వేసిన నిందలు లేదా అవమానాలకు తగిన సమాధానం కాలమే చెప్తుంది. మిమ్మల్ని వేధించిన వారు, మీ పతనాన్ని కోరుకున్న వారు ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి తలదించుకుంటారు. ఇది కేవలం గెలుపు మాత్రమే కాదు, మీ ఆత్మ గౌరవాన్ని మీరు తిరిగి పొందే అద్భుత ఘట్టం. కార్యాలయంలో అధికారుల నుండి మీకు ఒక ప్రత్యేక ప్రశంసలు అందుతాయి. బహుశా ఒక కొత్త బాధ్యత లేదా పదోన్నతికి సంబంధించిన ప్రాథమిక సమాచారం మీకు అందవచ్చు. అయితే రాజకీయ రంగంలో ఉన్నవారికి ఊహించని మద్దతు లభిస్తుంది. ఈ రెండు రోజులు మీరు వేసే ప్రతి అడుగు మీ కీర్తిని పదింతలు చేస్తుంది. ఇక ఫిబ్రవరి పద్నాలుగో నుంచి కూడా వృశ్చిక రాశి వారికి ఒక అద్భుతమైన విజయం అయితే అవుతుంది. ఈ రోజు మీకు కుజుని ప్రభావం వల్ల మీలోని సహనము, ధైర్యము రెట్టింపు అవుతాయి. మీకు వ్యతిరేకంగా ఎవరు ఎన్ని రహస్య కుట్రలు చేసినా కూడా అవన్నీ ఈ రోజు నీటి బుడగల్లాగా పేలిపోతాయి. మీ శత్రువులు బలహీనతలు బయటపడతాయి. ముఖ్యంగా కోర్టు కేసులు లేదా ఆస్తి తగాదాల్లో ఉన్నవారికి ఈ రోజు అనుకూలమైన వార్తలు అందుతాయి. మీ తరపున ధర్మం ఉంది కాబట్టి ఆ పరమశివుడే మీకు రక్షణ కవచంలాగా నిలబడతాడు. మీరు ఎవరిని వేడుకోవాల్సిన అవసరం, మీరు చేసిన మంచి పనులే మిమ్మల్ని కాపాడతాయి. మీరు మౌనంగా ఉన్నప్పటికీ మీ చుట్టూ ఉన్న దైవశక్తి మీ శత్రువుల నోళ్లు మోయిస్తుంది. ఇది మీ కర్మఫలం అనుభవించే సమయం. అంటే మీరు పడ్డ కష్టానికి, మీరు చూపిన సమయానికి తగిన ప్రతిఫలం దక్కే రోజు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ఈ రోజు చాలా ఆశాజనకంగా ఉంటుంది. ఇకపోతే ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఈ రోజు దైవ సంకేతం మరియు నూతన అధ్యాయం ప్రారంభం. అయితే ఈ ఆరు రోజుల ప్రయాణంలో ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఒక పరమావధి, ఆ పరమావధి లాంటి రోజు అన్నమాట. అయితే ఈ రోజు వృశ్చిక రాశి వారు ఒక స్పష్టమైన ఒక సంకేతాన్ని గమనిస్తారు. మీరు ఉదయాన్నే నిద్ర లేవగానే కలిగే ఒక ప్రశాంతమైన ఆలోచన లేదా మీరు దేవుడికి నమస్కరించుకునేటప్పుడు కలిగే ఒక అద్భుతమైన అనుభూతి మీ జీవితాన్ని మార్చేస్తాయి. ఇన్నాళ్ళుగా మీరు అడిగిన ప్రశ్నలకు ఆ దైవం ఏదో ఒక రూపంలో సమాధానం అయితే ఇస్తాడు. ఇక ఒక వ్యక్తి రూపంలో కావచ్చు, ఒక వార్త రూపంలో కావచ్చు, లేదా ఒక కళ రూపంలో కావచ్చు, ఎలా అయినా కావచ్చు. ఈ సంకేతం మీ భవిష్యత్తు ప్రయాణానికి దిక్సూచిగా మారుతుంది. ఇకపై మీరు దేనికి కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదని, దేవుడు మీతోనే ఉన్నాడని మీకు అర్థమవుతుంది.
ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం నాటికి మీ మనసులో ఉన్న భయాలు, ఆందోళనలు పూర్తిగా మటుమాయమవుతాయి. మీలో ఒక రకమైన ఆధ్యాత్మిక శక్తి ఉద్భవిస్తుంది. ఇది కేవలం ఒక ముగింపు కాదు, వృశ్చిక రాశి వారి జీవితంలో సువర్ణ యోగానికి ఆరంభం. అదృష్టం వీరి దరి చేరుతున్న సమయంలో వీరి కొన్ని విజయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొంత విషయాల్లో కూడా ఎంతో శ్రద్ధగా మనసు పెట్టాలి. మొదటిది, మీ మాటలను అదుపులో ఉంచుకోవటం. మీకు కోపం వచ్చినప్పుడు లేదా ఇతరులు మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు మౌనంగా ఉండండి. ఎందుకంటే మీ నోటి నుండి వచ్చే ఒక తప్పుడు మాట మీ అదృష్టాన్ని దూరం చేయవచ్చు. రెండవది, ఇతరుల సమస్యలను మీ నెత్తిన వేసుకోకండి. మీకంటూ కొన్ని సరిహద్దులు గీసుకోండి. ఈ ఆరు రోజులు ప్రతిరోజు కూడా శివాలయాన్ని దర్శించటం లేదా ఇంట్లోని శివలింగానికి జలాభిషేకం చేయటం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నిరంతరం జపించటం వల్ల మీ చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తులు పారిపోతాయి. ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయండి, మీ పుణ్యఫలం రెట్టింపవుతుంది. వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా అనుభవిస్తున్న మానసిక ఒత్తిడికి, ఆర్థిక ఇబ్బందులకి కారణం అర్ధాష్టమ శని ప్రభావం. శనిదేవుడు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు అది కేవలం పనుల్లో ఆలస్యాన్ని మాత్రమే కాదు, మానసిక ప్రశాంతతను కూడా దూరం చేసేస్తుంది. నాలుగా మీరు ఏ పని మొదలు పెట్టినా అది మధ్యలోనే ఆగిపోవటం, కుటుంబ సభ్యుల మధ్య అకారణంగా మనస్పర్ధలు రావటం, లేదా ఆరోగ్యపరంగా ఏదో ఒక అసహనం మిమ్మల్ని వెంటాడటం జరిగింది. ముఖ్యంగా ఆర్థికంగా మీరు ఊహించని ఖర్చులు రావటం వల్ల ఎంతో మానసిక వేదనను అనుభవించారు. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, ఎంత కష్టపడినా గుర్తింపు రావట్లేదేంటి అన్న భావన మీలో కలిగింది. కానీ ఈ ఫిబ్రవరి పదకొండు నుంచి పదిహేను మధ్య కాలంలో శనిదేవుడు మీకు వ్యతిరేకంగా కాకుండా ఒక కఠినమైన గురువులాగా మీకు నేర్పిన పాఠాలకు ప్రతిఫలాన్ని ఇచ్చే న్యాయాధికారిలాగా మారబోతున్నాడు. అయితే శని ప్రభావం వల్ల మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం, ప్రతి ఆర్థిక దెబ్బ మిమ్మల్ని లోలోపల చాలా పటిష్టం చేస్తాయి. ఇప్పుడు శని అనుగ్రహం వల్ల మీకు మీలో ఒక రకమైన క్రమశిక్షణ, కార్యదక్షత పెరుగుతాయండి. ఇప్పటి వరకు కూడా మీరు పురోగతిని అడ్డుకున్న అదృశ్య శక్తులు లేదా ఆటంకాలు ఇప్పుడు తొలగిపోతాయి. శని అంటే కేవలం కష్టపెట్టే దేవుడు కాదు, అర్హత ఉన్నవారికే అద్భుతమైన స్థిరత్వాన్ని ఇచ్చే దైవం. ఈ ఆరు రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు అవుతాయి. ఇన్నాళ్ళు కూడా మీరు పడ్డ శ్రమకు, చూపిన సహనానికి శనిదేవుడు ఇక్కడి నుండి కూడా మీకు ఫలితాలను అయితే విడుదల చేయటం ప్రారంభిస్తాడు. మీ ప్రయత్నాలు ఇకపై వృధా కావండి. మీరు చేసే ప్రతి అడుగులో కూడా ఒక నిలకడ, ఒక స్థిరత్వం కనిపిస్తాయి. గతం నేర్పిన చేదు పాఠాలు ఇప్పుడు మీ విజయానికి మెట్టుగా మారతాయి. మీరు అనుభవించిన అర్ధాష్టమ శని ప్రభావం ఇప్పుడు మిమ్మల్ని గాయపరచటం ఆపి మిమ్మల్ని రక్షించే కవచంలాగా మారుతుంది. ముఖ్యంగా స్థిరాస్తి వివాదాల్లో ఉన్నవారికి, ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఈ సమయం గొప్ప ఊరటనిస్తుంది.
శనిదేవుడి అనుగ్రహం కోసం ఈ రోజుల్లో నిరుపేదలకు సహాయం చేయటం లేదా నల్ల నువ్వుల దీపం వెలిగించటం వల్ల మీకు ఉపశమనమైతే ఇంకా వేగంగా లభిస్తుంది. ధైర్యంగా ఉండండి. చూశారు కదా, వృశ్చిక రాశి వారు ఈ ఫిబ్రవరి పదకొండు నుంచి పదిహేను వరకు కూడా ఈ ఐదు రోజులు మీ దశను దిశను మార్చిపోతున్నాయండి. గ్రహాలు మీకు అనుకూలించాయి, దైవం మీకు తోడుగా ఉన్నాడు. ఇక మీరు చేయవలసిందల్లా కూడా నమ్మకంతో ముందడుగు వేయటమే. మీ కష్టాలకు కాలం చెల్లింది, మీ సుఖాలకి సమయం అయితే మొదలైపోయింది. ఈ అద్భుతమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ పనులపై దృష్టి పెట్టండి. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని, ఆ పరమశివుడి ఆశీస్సులు మీకు ఉండాలని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉన్నాను. అయితే మన వీడియోకి ఇంకా మీరు లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. శివుడి అనుగ్రహం మీ మీద ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్ ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.